సంగారెడ్డి జిల్లాలో పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. నారాయణ ఖేడ్ నియోజకవర్గంలోని వాస గ్రామంలో ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గ వాస గ్రామంలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు రద్దీ కనిపిస్తుంది. యువత, మహిళలు, వృద్ధులు వరుసలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. ఎన్నికల అధికారులు పోలింగ్ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు.
అందరికీ నమస్తే అండి. మరి నేను బీఆర్ఎస్ తరపు నుంచి మరి నేను ఓటు వేయడానికి వచ్చాను హైదరాబాద్ నుంచి. మరి అంతా అంటే మధ్య ఏది గొడవ కాకుండా అంటే మరి హ్యాపీగా నడుస్తుందండి. మన బీజే బీఆర్ఎస్ తరపు నుంచి మరి శివాజీ పటేల్ నిలబడ్డారు. వారికి మేము సపోర్టుగా చాలా మంది వచ్చాము హైదరాబాద్ నుంచి. మరి ఎన్నో హామీలు ఇచ్చారు మా ఊర్లో కానీ, ఎందుకంటే ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన ఊరు. ఇది ఎంతో ఒక ఏదో ఒక గ్లోబల్లాగా ఉండాల్సింది చెత్తలాగా తయారైపోయింది మన వాసర గ్రామము. ఒక అభివృద్ధి కొరకు మన శివాజీ పాటిల్ ముందుకు వచ్చారు. మరి వాళ్ళకు మేము సపోర్టుగా చాలా మంది ఉన్నాం. ఇక్కడంతా మా ఊ- హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు, నిజామాబాద్ నుంచి వస్తున్నారు, కామారెడ్డి నుంచి వస్తున్నారు, ప్రతి ఒక్కరు సపోర్ట్ నుంచి జహీరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. మరి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. విజయవంతంగా బీఆర్ఎస్ మరి ఇక్కడ జెండా ఎగరవేస్తున్నాము.
వాసర గ్రామానికి చెందిన బీఆర్ఎస్ అభ్యర్థిగా పోలీసుపల్లి శివాజీ పాటిల్కి అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు స్థానిక ఎలక్షన్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మూడో విడత మన వాసర గ్రామం నుంచి అత్యధిక మెజార్టీతో శివాజీ పటేల్ గెలుపొందుతున్నారు.
మూడో విడత.
ఆ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నో హామీలు ఇచ్చిండ్రు కాబట్టి అవన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఓటర్స్ టీఆర్ఎస్ వైపు వెళ్తున్నారు. కాబట్టి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి విజయ్ శివాజీ పటేల్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నాం. భారీ మెజార్టీతో.